మిత్రులారా అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.
మహాదేవ్యై చ విద్మహే
So మనం టేకులపల్లి గోశాల వినాయక చవితి వేడుకలు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
తత్పురుషాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి తన్నో శుభ ప్రచోదయాత్.
విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
సుబ్రహ్మణ్య స్వామి పాదారవిందేన మంత్రపుష్పాంజలి సమర్పయామి. ఆత్మకమ అడిగండి మందరు మీరు అడిగండి, అటు రావాలి.
చాలా కొటేషన్స్ రాసున్నాయి జీవితానికి సంబంధించి.
ఆత్మనమస్కారం సమర్పయామి.
ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.
యానిక అటు రావాలి. యానికాంచ పాపాని జన్మాంతర కృతాని చ దాని రెండు ఒక్కదాన్ని మందదాని పక్కన దాని దాని
ఈ భూమి మీద గోశాల కంటే పవిత్రమైన స్థలం మరొకటి లేదు. గోశాలలో కూర్చుంటే పుణ్యం, గోశాలలో భజన చేస్తే పుణ్యము, గోశాలలో నిద్రిస్తే పుణ్యము, గోశాల భోజనం చేస్తే పుణ్యము, గోశాల శుభ్రపరిస్తే పుణ్యము, గోశాల ఏ పూజ చేసిన దానికి రెట్టింపు ఫలితం లభిస్తుంది.
నారాయణ నారాయణ అనుకోరాదా,
గోసేవ చేయటం ఒక యోగము, సేవ చేయడం గోసేవ చేయటం మహాయోగము.
నారాయణ నారాయణ అనుకోరాదా,
అవకాశం ఉండి గోసేవ చేయకపోవటం మహాపాపం.
నాలుకే లేరా ఓపికే లేరా ఒంటికే బరువా, కృష్ణ అంటే కష్టం రాదు,
నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది, నీ సత్యమే నీకు సహాయం చేస్తుంది, నీ మౌనమే నీకు మేలు చేస్తుంది, నీ సాధన నీకు సాధించి చూపిస్తుందని భక్తి నిన్ను భగవంతుడి దగ్గర చేరుస్తుంది. నువ్వు చేసిన పూజలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు నువ్వు చేసిన పాపాలకు కూడా ప్రతిఫలం ఇచ్చే తీరుతాడు.
కృష్ణ అంటే కష్టం రాదు, నారాయణ అంటే నరకం లేదు. ఒక్కసారి నారాయణ అంటే నరకం లేదు,
మనం అమలక్కలు ఇక్కడ ఉన్నారు.
అచ్యుత అంటే ఆపద రాదు,
ఈ పుట్టక పాలు పోస్తున్నారు నాగుల చవితికి సంబంధించి. ఆ విజువల్స్ మనం చూస్తాము.
అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగం లేదు, రామ అంటే రోగం లేదు, గోవింద్ అంటే గొడవే రాదు, గోవింద్ అంటే గొడవే రాదు, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద తిరుమలవాస గోవింద.
నేను డిస్క్రిప్షన్లో మరింత సమాచారం నాగుల చవితికి సంబంధించి పోస్ట్ చేస్తాను. ఆ సమాచారం మనం చదవండి. ఖమ్మం టౌన్ గోశాల 7th division పరిధిలో వస్తుంది. గోశాల టేకులపల్లి గోశాల వద్ద అత్యంత భక్తి శ్రద్ధలతోనే ఈ నాగుల చవితి కార్యక్రమాలు నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆ విజువల్స్ కూడా మళ్ళీ చూసే ప్రయత్నం చేద్దాం. పుట్టక పాలు పోస్తున్నారు నాగుల చవితి పుట్టది.